ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు 2 హౌసెస్ సేల్కి అయితే రావడం జరిగింది. రెండు కూడా నార్త్ ఫేసింగ్ ఇల్లులే ఇక్కడ మనం చూస్తున్న రెండు కూడా. నిజానికి ఏంటంటే ఇక్కడ మనకి మొత్తం 3 కన్స్ట్రక్షన్ చేశారు. ఆ చివరి కనబడుతుంది చూస్తున్నారా, అది అయితే ఆల్రెడీ సేల్ అయిపోయింది. ప్రస్తుతానికి రెండే ఉన్నాయి మనకి. ప్లానింగ్ అంతా కూడా ఒకేలా ఉంటుంది, కాకపోతే కొంచెం మనకి ఫ్రంట్ ఎలివేషన్స్ లోపల ఇంటీరియర్ కొంచెం మారాయి అంతే. నేను ఈ హౌస్ అయితే చూపిస్తాను మీకు, మొత్తం అంతా కూడా చూపిస్తాను, ఎట్లా ఉంది, వర్క్ ఎలా చేశారు, ఇదంతా కూడా చెప్తాను వీడియోలో. సో పూర్తిగా చూడండి. రోడ్ వచ్చేసరికి 20 ఫీట్ రోడ్ ఇది. ఈ హౌస్ పక్కన ఖాళీగా ఒక సైట్ కూడా ఉంది. ఒకసారి మనం మెయిన్ గేట్ తీసుకుని లోపలికి వెళ్దాము. హౌస్ అయితే మాత్రం బాగుంది ఫ్రెండ్స్, సింపుల్గా ఉంది. ఒక నలుగురు ఐదుగురు ఉంటారు చూసారు కదా, అట్లాంటి ఫ్యామిలీస్కి అయితే బాగుంటుంది ఇది. అండ్ మంచి ప్రైస్కి అయితే అమ్ముతున్నారు. సో ఫ్రంట్ వచ్చేసరికి పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్ ఇది. కార్ పార్కింగ్ చేసుకునే అంత అయితే ఏం కాదు, మనకి కార్ ఏదైనా ఉంటే కనుక బయటే పార్కింగ్ చేసుకోవాలి. ఇది బైక్ పార్కింగ్ అయితే యూస్ అవుతుంది. 11.5 × 10 9 సైజులో అయితే ఉంటుంది పార్కింగ్ ఏరియా అనేది. కారు కూడా మనం బయట పార్కింగ్ చేసుకోవచ్చు, కొంచెం ప్లేస్ అనేది బాగానే ఉంటుంది దీనికి. అండ్ ఇది ఒక 4 అడుగుల ప్లేస్ అనేది పక్కనైతే వదిలేశారు. సారీ, 3.5 అడుగుల ప్లేస్ అనేది పక్కనైతే వదిలేశారు వీళ్ళు. అండ్ మెట్ల ల్యాండింగ్ కింద చూసుకున్నట్టయితే కనుక ఒక కామన్ టాయిలెట్ కూడా ఇచ్చారు, అది కూడా చూపిస్తాను పదండి. మొత్తం 133 గజాలు ఫ్రెండ్స్ ఇది, అంటే 2.7 సెంట్స్ అయితే వస్తుంది. కొలతలు కూడా బాగా వచ్చాయి, 30 × 40 కొలతలు ఇవి. కింద అవుట్ సైడ్ ఇచ్చిన కామన్ టాయిలెట్ ఇక్కడ ఇచ్చింది. 30 అడుగులు వెడల్పు ఉంటుంది. వెడల్పు చూసుకున్నట్లయితే లోతు వచ్చేసరికి 40 అడుగులు అయితే ఉంటుంది. ఈ హౌస్ అనేది ఏ ప్లానింగ్తో ఉందో పక్కన హౌస్ కూడా సేమ్ అదే ప్లానింగ్తో అయితే ఉంటుంది. ప్లానింగ్ కూడా వీడియోలో ఇస్తాను, లాస్ట్లో చూసుకోండి. సో మెయిన్ డోర్ డిజైన్ అయితే బాగుంది ఫ్రెండ్స్, టేక్ డోర్ అనేది. అండ్ ఈ గ్లాస్ మీద ప్రింటెడ్ డిజైన్ కూడా మోడర్న్గా ఉంది. పదండి ఒకసారి లోపలికి అయితే వెళ్దాం ఇప్పుడు. అండ్ ఫ్లోరింగ్ అంతా కూడా వీళ్ళు 2x4 size tiles అయితే యూజ్ చేశారు. గ్లాసీ ఫినిష్డ్ వెట్టిఫైడ్ టైల్స్ ఇవి. సో హాల్ అయితే బాగుంది ఫ్రెండ్స్, ఇది సింపుల్గా ఉంది మొత్తం అంతాని. అండ్ నార్త్ ఈస్ట్ కార్నర్లో అంటే ఈశాన్య మూలం చూసుకున్నట్లయితే ఒక డోర్ కూడా ఇచ్చారు. తూర్పు వైపు కూడా గుమ్మం అయితే రావడం జరిగింది. అండ్ ఒక విండో కూడా ఇచ్చారు. మెయిన్ వెలుతురు బాగా వస్తుంది హాల్లోకి. ఆ పక్కన 3.5 అడుగులు ప్లేస్ వదిలేయడం వల్ల east side. And dining table ఏదైనా ఉంటే కనుక చివరినే మనం పెట్టుకోవాలి ఈ ఏరియాలోని. అండ్ ఇలా కొంచెం ముందుకు రాగానే రైట్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక ఒక టీవీ యూనిట్ అయితే కనపడుతుంది చూడండి. సోఫా సెట్స్ ఎలా అయితే వేసుకోవచ్చు, బాగుంటుంది. సో ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ వచ్చేసరికి కాకినాడ రామేశ్వరంలో అయితే ఉంటుంది. ఈ ఏరియా అనేది చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. అండ్ గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది ఈ ఏరియాలోని.
అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక స్విచ్చెస్ అన్నీ కూడా గోల్డ్ మెడల్ కంపెనీ ఇచ్చారు. ఇదిగోండి టోటల్ మొత్తం అన్నీ కూడా గోల్డ్ మెడలే. అండ్ టాప్లో ఏదైనా మనకి ఈ లాక్స్ ఉంటాయి కదా, కీచన్స్ అట్లాంటివన్నీ కూడా పెట్టుకోవడం కోసం ఇవి. అండ్ టీవీ యూనిట్ కూడా ఒకసారి మీకు చూపిస్తాను, చూసుకోండి. సెంటర్లో సీలింగ్ కూడా చేంజ్ చేశారు. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ఇది మనకి ఒక టెక్స్చర్డ్ ప్యాటర్న్ అయితే రావడం జరిగింది. చూడడానికి స్టోన్ ఫినిష్ లుక్లో ఉంది. అండ్ ఈ సైడ్ లావర్స్ కూడా యూజ్ చేశారు. అండ్ ఇన్వర్టర్కి సంబంధించిన పాయింట్ ఇది. కింద అయితే ఇన్వర్టర్ పెట్టుకోవచ్చు. ఇదిగోండి చూపిస్తున్నాను. స్పేస్ కూడా బాగానే ఇచ్చారు. రెండు గదులు ఉంటాయి ఇందులోని, రెండింటికి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉంటాయి. సో ఇది కూడా ఐడల్స్ పెట్టుకోవడానికి గ్లాస్ డోర్ అయితే ఇచ్చారు. క్లోజ్ చేసేద్దాము. సో లోపల ఇచ్చిన ప్రతి గుమ్మం కూడా గ్రానైటే యూజ్ చేశారు, చెదలు పట్టకుండా ఉండాలని చెప్పేసి. అండ్ ఈ రామేశ్వరం ఏరియా వచ్చేసరికి మెయిన్ ఏంటంటే పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ గ్రౌండ్ వాటర్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నుంచి Kakinada railway station, bus stand ఇవన్నీ కూడా మనకి ఒక 6.5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటాయి. మహా అయితే ఒక పావు గంటలో అయితే వెళ్ళిపోవచ్చు, అంత దగ్గరలో ఉంటాయి. మెయిన్ అన్నిటికీ బాగుంటుంది. సో ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది సౌత్ వెస్ట్ కార్నర్లో అయితే ఉంటుంది. ఇక్కడ ఇచ్చిన 2 విండోస్ కూడా చాలా పెద్దవి అయితే ఇచ్చారు. కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. ఇక్కడ చూసుకోండి, లైట్ బ్లూ కలర్ అయితే యూజ్ చేశారు, స్కై బ్లూ కలర్ ఇది. అండ్ సీలింగ్ డిజైన్స్ అన్ని కూడా నార్మల్గానే తీసుకున్నారు. ఈ పక్కన డార్క్ షేడ్ అయితే యూజ్ చేశారు చూడండి. ఇది కూడా బ్లూ కలరే, కొంచెం డార్క్ షేడ్ అయితే వచ్చింది. సో ఈ పక్కన వార్డ్రోబ్ అయితే రావడం జరిగింది. కంప్లీట్ మొత్తం అంతా కూడా ఓపెన్ బుల్ డోర్స్ యూజ్ చేశారు. స్లైడింగ్ అట్లా అయితే ఏమీ లేదు, టోటల్ మొత్తం ఓపెన్ బుల్లే. అండ్ గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఇది ఇక్కడ యూజ్ చేశారు. అండ్ సైడ్ ఒక డ్రెస్సింగ్ టేబుల్ కూడా వచ్చేసింది చూడండి. అండ్ ఇందులోనే మనకి బ్యాక్ సైడ్ ఓపెన్ బుల్ డోర్స్ ఇచ్చారు చూసారు కదా, ఇందులోనే బ్యాక్ సైడ్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే వస్తుంది. సో ఇదిగోండి దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అనేది WPC door అయితే ఇచ్చారు, అది మనకి ఎక్స్ట్రాగా ఇచ్చారు లోపల. సో ఇది 4 x 6 size అయితే ఉంటుంది బాత్రూమ్ అనేది. బాత్రూమ్స్ అనేవి బాగానే ఇచ్చారు, పెద్దగానే వచ్చాయి ఇక్కడ. అండ్ కమోడ్స్, ట్యాప్స్ కూడా ఏవే కంపెనీ ఇచ్చారు. ట్యాప్స్ అయితే పెట్టలేదు ఇంకా, ట్యాప్స్ వర్క్ అయితే పెండింగ్లో ఉంది. బాత్రూమ్స్లో చూసుకున్నట్లయితే అదొక వర్క్ పెండింగ్లో అయితే ఉంచారు. కమోడ్స్ అయితే పెట్టేశారు. సో మంచి కంపెనీ అయితే యూజ్ చేస్తున్నారు వీళ్ళు. అండ్ ఎపాక్సీ అయితే పెట్టారు ఫ్రెండ్స్ వీళ్ళు. మనం చూసుకున్నట్లయితే కనుక బాత్రూమ్స్లో ఎక్కడ లీకేజ్ రాకుండా ఉండాలని చెప్పేసి ఎపాక్సీ అయితే పెట్టడం జరిగింది.
పదండి ఒకసారి మనం వెళ్ళి ఇంకొక రూమ్ అయితే ఉంది, ఆ రూమ్ కూడా చూద్దాము. సపరేట్గా డోర్ ఇచ్చారు, స్విచ్చెస్ కూడా లోపలే ఉన్నాయి, బయట అట్లా కాకుండా లోపలే ఇచ్చారు. అండ్ ఇదిగోండి సపరేట్గా మనకి పక్కనే చిన్నది డ్రెస్సింగ్ టేబుల్ కూడా వచ్చేసింది. సో ఇదంతా కూడా హాల్ ఇది చూసారు కదా. పదండి ఒకసారి మనం వెళ్ళి మాస్టర్ బెడ్రూమ్ చూద్దాము. సారీ, చిల్డ్రన్స్ బెడ్రూమ్ తర్వాత చూద్దాము. ఒకసారి కిచెన్ చూద్దాం ఫస్ట్. కిచెన్ కూడా డోర్ ఇచ్చారు వీళ్ళు ఇందులోని. కిచెన్ కూడా గుమ్మం వచ్చేసింది. అండ్ 10 9 into 8.5 size kitchen friends ఇది ఇక్కడ మనం చూస్తుంది. పెద్ద విండో తీసుకున్నారు ఈస్ట్ సైడ్. మెయిన్ వెంటిలేషన్కి అయితే ఇబ్బంది ఏమీ లేదు, బాగా వెలుతురు అయితే వస్తుంది. అండ్ సీలింగ్ అయితే లేదు ఇక్కడ కిచెన్లోని, నార్మల్గా ప్లెయిన్గా అయితే వచ్చింది. అండ్ మనకి ఇక్కడ ఎల్ షేప్ ప్లాట్ఫామ్ అయితే చేయించారు, బ్లాక్ గ్రానైట్ తీసుకున్నారు చూడండి. అండ్ లైమ్ స్టోన్ కంపెనీకి సంబంధించిన షింక్ ఇది ఇక్కడ మనం చూస్తుంది. ట్యాప్స్ ఒకటే పెట్టాలి మనకి, ఆల్మోస్ట్ వర్క్స్ అన్నీ కూడా చేస్తారు. ట్యాప్స్ ఒక్క వర్క్ అయితే పెండింగ్లో అయితే ఉంది. అండ్ కంప్లీట్ మొత్తం అంతా కూడా గ్లాసీ ఫినిషింగే, లైట్ కొంచెం రోజ్ పింక్ కలర్లో అయితే వచ్చింది ఇది ఇక్కడ మనం చూస్తుంది. ఇవన్నీ కూడా ఎస్ఎస్ బాస్కెట్సే, ప్లేట్స్కి కప్స్కి వీటన్నిటికి కూడా ఇచ్చారు. సో క్లోజ్ చేసేద్దాము. అంతా గ్లాసీ ఫినిషింగ్ లామినేటే. మెయిన్ ఏంటంటే క్లీనింగ్కి చాలా ఈజీగా అయితే ఉంటుంది లేడీస్కి. అండ్ బ్యాక్ సైడ్ కూడా స్టోరేజ్ అనేది బాగానే ఇచ్చారు. సో ఇది వాల్ యూనిట్, ఇది కింద కూడా చూపిస్తాను. డెప్త్ లేదేమో అనుకోవచ్చు, కబోర్డ్స్ లోత్ అనేది బాగానే ఇచ్చారు. 1 ఫీట్ ఉంది ఇది ఆల్మోస్ట్ ఆల్ చూసుకున్నట్లయితే కనుక. అండ్ ఒక 2.5 ఫీట్ ఈ పక్కన ప్లేస్ అయితే వదిలేశారు. ఇది మీకు వచ్చేసరికి సౌత్ సైడ్కి అయితే వస్తుంది. అండ్ ఈస్ట్ సైడ్ అంటే ఆగ్నేయ మూల కూడా చూసుకున్నట్లయితే కనుక వాష్ ఏరియా అయితే తీసుకున్నారు. ఈ పక్కన వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు ఈ ప్లేస్ అంతా కూడాని. అండ్ వాటర్ అనేది ఈ పక్క నుంచి ఆ పక్కకు వెళ్లకుండా ఉండడానికి కోసం మధ్యలో చిన్న గట్టు మాదిరిగా కట్టారు. అండ్ ఆ పక్కన వెస్ట్ సైడ్ కూడా 2 ఫీట్ ప్లేస్ అయితే వదిలేశారు. సో పదండి ఒకసారి మనం వెళ్ళి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూద్దాము. ఆల్మోస్ట్ మనం మాస్టర్ బెడ్రూమ్ కిచెన్ అంతా కూడా చూసినట్లే ఒక్క చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూస్తే సరిపోతుంది. సో హౌస్ అయితే బాగుంది ఫ్రెండ్స్, సింపుల్గా మంచి క్వాలిటీకి అయితే కన్స్ట్రక్షన్ చేశారు. హౌస్ అనేది అన్నిట్లు కూడా దగ్గరలోనే ఉంటుంది. అండ్ పంచాయతీ వస్తుంది, రామేశ్వరం అంటే మనకి పంచాయతీ లెక్కలోకి అయితే వస్తుంది ఇది. అండ్ ఇదిగోండి నేను చెప్పాను కదా ఎపాక్సీ అయితే పెట్టారని, ఇదిగోండి లోపల కూడా పెట్టేశారు. బాత్రూమ్సే కాదు మనకి రూమ్స్లో కూడా ఎపాక్సీ అయితే ఫిల్ చేశారు. జనరల్గా గ్రౌట్ చూస్తుంటాం కదా, అట్లా కాకుండా ఎపాక్సీ అయితే పెట్టారు. విండోస్ అయితే మాత్రం మంచి పెద్దగా ఇచ్చారు చూడండి, వెలుతురు అనేది బాగా వస్తుంది. అండ్ ఈ సైజ్ వచ్చేసరికి ఇప్పుడు మనం చూస్తున్న రూమ్ సైజ్ అనేది 10 x 12 size room ఇది.
అండ్ మనకి ఇందులో ఇచ్చిన వార్డ్రాప్ కూడా సేమ్ దాంట్లో ఇచ్చిన మాదిరిగానే ఉంది, పెద్ద డిఫరెన్స్ లేదు. కాకపోతే కొంచెం కలర్ మారింది. అదే ప్రింటెడ్ డిజైన్ సేమ్ కానీ కొంచెం కలర్ అయితే చేంజ్ అయ్యింది. ఈ హౌస్ ఈ విధంగా అయితే ఉంది ఇంటీరియర్ అనేది. పక్కన హౌస్ కొంచెం లైట్గా లామినేట్ కలర్ కాంబినేషన్స్ అయితే మారుతాయి. లోపల ఆల్మోస్ట్ ప్లానింగ్ ఇదంతా ఒకటే కానీ కొంచెం లామినేట్ కలర్ కాంబినేషన్స్ అయితే మారుతాయి పక్కన హౌస్. ఒకసారి దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అయితే చూద్దాం పదండి. సో ప్రైస్ అయితే మాత్రం ఇలా టోటల్ మొత్తం అంతా కూడా ఈ హౌస్ ప్రైస్, ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ ప్రైస్ అనేది 55 lakhs అయితే చెప్తున్నారు, 55 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఓనర్స్ చెప్పిన ప్రైజే మీకు చెప్తున్నాము. అండ్ ఈ ప్రైస్ అనేది ఫిక్స్డ్ అయితే ఏం కాదు, ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు. సో ఎవరైనా తీసుకుందాం ఈ హౌస్ అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా ముందే పెట్టాము, ఒకసారి మీరు చెక్ చేసి మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇలాంటి సేల్స్ హౌస్ వీడియోస్ ఏదైనా మీరు రెగ్యులర్గా చూడాలి అనుకున్నట్లయితే కనుక ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని అయితే తప్పకుండా చూసి వెళ్లకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. సో చూసుకున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది హౌస్ మొత్తం అంతా. పదండి ఒకసారి మనం పైకి కూడా వెళ్దాము, పైన ఎట్లా ఉంది ఏంటి అని కూడా చూపిస్తాను మీకు హౌస్ అనేది. సో ప్లానింగ్ చూపిస్తాను కదా, ఈ విధంగా అయితే ఉంటుంది, ఒకసారి చూసుకోండి. 30 × 40 నార్త్ ఫేసింగ్ ప్లానింగ్ ఇది. డబల్ బెడ్రూము, రెండింటికి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్. సో మీరు చూసారు కదా, సేమ్ అట్లానే ఉంటుంది. సో స్టార్టింగ్ పార్కింగ్ ఏరియా ఉంటుంది, తర్వాత లోపలికి వెళ్ళగానే హాల్లోకి అయితే వెళ్ళిపోతాము. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇచ్చారు, దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్ కూడా ఇంకొక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. అండ్ ఇంటి చుట్టూరు చూసుకున్నట్లయితే మినిమం 2 feet set back అయితే మెయింటైన్ చేశారు. అదే 2 అడుగుల ప్లేస్ అయితే మినిమం అయితే వదలడం జరిగింది. అండ్ దీంట్లో టోటల్గా ఒక 6 కిటికీలు అయితే రావడం జరుగుతుంది. గుమ్మాలు వచ్చేసరికి ఒక 8 అయితే ఉంటాయి. పక్కా వాస్తుతో అయితే ఉంటుంది మొత్తం హౌస్ అంతాని. సో ప్లాన్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మీకు ఏదైనా స్థలం ఉండి దానికి కూడా ప్లాన్స్ కావాలి అన్న కూడా మేము డిజైన్ చేస్తాము మంచిగా మోడర్న్గా పక్కా వాస్తుతోటి. సో ఆ విధంగా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. స్టెప్స్ మొత్తం అంతా కూడా ఇక్కడ వీళ్ళు ఫ్లోర్ పెయింట్ అయితే యూజ్ చేశారు. అండ్ మెయిన్ నేను ప్లస్ పాయింట్ పరంగా చూసుకున్నట్లయితే కనుక మనకి ఏరియా అనేది మెయిన్ పీస్ఫుల్గా ఉంటుంది. గ్రౌండ్ వాటర్ అనేది చాలా బాగుంటుంది. అండ్ దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు, ఒక 70% వరకు లోన్ కూడా మీకు వస్తుంది. బయట 20 ఫీట్ రోడ్డు దీనికి ఇచ్చింది. సో టోటల్గా ఒక 12 కాలమ్స్ అయితే వచ్చాయి. కార్నర్లో వాటర్ ట్యాంక్ కూడా పెడతారు. చుట్టుపక్కల చాలా వరకు హౌసెస్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఫ్రంట్ రోడ్ ఇదిగోండి, ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇది ఓవరాల్గా వీడియో వచ్చేసరికి. ఏమైనా డౌట్ ఉంటే కనుక మాకు కాల్ చేయండి, మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.